హలో గైస్, మనం ఇవాళ ఎక్కడున్నామంటే ఐటీసీ కోహినూర్ వెనకాల ఉన్న nexity. ఇది ఒక పెద్ద అంటే పెద్ద క్యాంపస్. సరదాగా ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. చాలా ఫర్నిచర్వి, కాఫీ షాప్స్, మంచి రెస్టారెంట్స్, మందు దుకాణాలు అన్నీ ఉన్నాయి. పదండి సరదాగా వెళ్దాం. మనం ఇప్పుడైతే ఎంటర్ అవుదాం. ఇది ఒక స్పిన్ అని చెప్పేసి ఫర్నిచర్ షాప్ లాంటిది, అన్నీ దొరుకుతాయి అన్నమాట. కానీ ఎక్స్పెన్సివ్ అని నాకైతే అనిపిస్తుంది, ఎందుకంటే నేను లోపలికి వెళ్ళి చూశాను కాబట్టి. మొత్తం ఇక్కడ ఇన్ఫ్రా కానీ ఎన్విరాన్మెంటే కానీ అంతా చాలా బాగుంటుంది. చూశారు కదా, పాల్, ఇది పాల్ తెలుసు కదా ఎక్కడదో, ప్యారిస్. దీంట్లో బ్రెడ్ చాలా అథెంటిక్గా ఉంటుంది. కోల్డ్ కాఫీ అయితే ఇంకా super. Blueberry cheese cake, chocolate cake మూడు ఎర్రగొడేస్తాయి. ఎందుకంటే నేను తిన్నాను కాబట్టి చెప్తున్నా. మంచి మంచి అసలు ఫుల్ పాష్గా ఉంటుంది. రేట్లు కూడా అలానే వేస్తాడు, కానీ బాగుంటుంది. Will have a feel, వెళ్ళొచ్చు అప్పుడప్పుడు. చూసారు కదా, అక్కడ కనిపిస్తుంది from Paris to Hyderabad with love. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వస్తుంది కదా, ఇది చిల్లీస్. చిల్లీస్ అంటే మెక్సికన్ రెస్టారెంట్ అనుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే పక్కా తెలుగు ఫుడ్ కావాలంటే ఇక్కడ ఏం దొరకదు. కొంచెం సాసీతో ఉంటాయి, కాస్త విత్ ఆల్కహాల్ ఉంటుంది, ఆల్కహాల్ ఉంటుంది ఇందులో. మెక్సికన్ వింగ్స్, లెగ్ పీస్లు అవి ఆర్డర్ చేసుకోవచ్చు. మాక్టైల్స్ కూడా ఉంటాయి అన్నమాట, బాగుంటుంది. ఇంకా ఇది ఒక బిల్డింగ్, వెనకాల కూడా ఇంకో బిల్డింగ్.
ఇక్కడ స్క్వీజ్ అని చెప్పేసి ఒక జ్యూస్ బార్ కూడా ఉంది. అందులో ఐస్ క్రీమ్ కూడా దొరుకుతుంది. ఎప్పుడు ఇటు వచ్చినప్పుడు ఐస్ క్రీమ్ తినాలంటే లేదు అనుకోకుండా చిల్లీస్లో తినొచ్చు, స్క్వీజ్లో కూడా ఐస్ క్రీమ్ తినొచ్చు అనమాట. మెయిన్ వస్తే నాకు ఇక్కడ బాగా నచ్చేది చాయ్ బ్లీస్. చాయ్ బ్లీస్లో మంచి జింజర్ టీ దగ్గర నుంచి దమ్ టీ దగ్గర నుంచి అన్నీ ఇస్తాడు. చూసారుగా చాయ్ బ్లీస్. ఇక్కడికి వస్తే మాత్రం పక్కా గాజు గ్లాస్లో తాగండి. మనం అనుకుంటాం కదా అది పేపర్ గ్లాస్ అనేది, పేపర్ గ్లాస్ కాదు, దానికి వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది. అందుకని గాజు గ్లాస్. అందుకని గాజు గ్లాస్లో అయితే మంచిగా తాగండి. చూసారు కదా, ప్యూర్ హోమ్ ప్లస్ లివింగ్ అని ఉంది కదా. ఇక్కడ షోకేస్ ఐటమ్స్, కొంచెం కప్స్ ఇట్లాంటివి బాగుంటుంది. మంచి మంచి లైట్లు వేసి చూపిస్తాడు. కానీ డబ్బులు మాత్రం ఎరగ్గొడేస్తాడు. రేట్లు బాగుంటాయి. కావాలంటే ఎవరికైనా మంచి గిఫ్ట్స్ కోసం తీసుకోవాలి, బాగున్నాయి యాంటిక్ పీసెస్ కావాలంటే ట్రై చేయొచ్చు అనమాట.
గిఫ్ట్స్ కోసం.
చూసారు కదా, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ నాండోస్.
నెక్స్ట్ వస్తే నాండోస్. నాండోస్ కూడా ఇందులో పెరి పెరి చికెను, కొన్ని గ్రిల్డ్ సాసెస్ వేసి ఇస్తాడు. ఇది కూడా కొంచెం మెక్సికన్ స్టైలే. నేనైతే అంతగా ట్రై చేయలేదు, ట్రై చేయాలి. నేనైతే విన్నాను తెలుగు వాళ్ళకి అంత స్పైసీగా ఏమీ ఉండదు, తినాలి అంటే బాగుంటుంది, ట్రై చేయొచ్చు, తినొచ్చు అని చెప్తారు. ఇది ఇంకొక restaurant, kind of resto bar అనుకుంటుంది, కోకో అని చెప్పేసి ఒకటి. దీంట్లో చైనీస్ అథెంటిక్ ఫుడ్ దొరుకుతుంది అనుకుంటా. చైనీస్ అథెంటిక్ ఫుడ్ దొరుకుతుంది. లోపలది చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వెళ్ళి చూశాను, అంటే తినడానికో తాగడానికో కాదు కానీ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి వెళ్ళాను. చాలా బాగుంటుంది లోపల అంతా కోకో. బై the way ఇందులో ఆల్కహాలిక్ కూడా సర్వ్ చేస్తాడు విత్ ఫుడ్. యాక్చువల్ ఎంట్రన్స్ అయితే ఇటు
కోకోకా?
కోకోకి.
ఓకే.
ఎస్,
సో ఇదంతా వాక్ చేయొచ్చు ఎంప్లాయీస్ అందరూ.
అంతా మొత్తం మీకు అంతా చుట్టూ తిరిగి వాక్ అయితే చేయొచ్చు.
ఓకే.
అది ముందు చూసింది ఎంటర్ అయింది టవర్ 10 అయితే ఇది టవర్ 30.
ఓకే.
మనం చాయ్ ప్లేస్ పక్కదేమో టవర్ 20.
30యా? టవర్ 20. ఓకే. సో పక్కన అది
ఆ పక్కన ఐటీసీ కోహినూర్ ఉంది.
కోహినూర్ కదా?
ఐటీసీ కోహినూర్ పక్కనేమో the spire అని చెప్పి ఇంకొక బిల్డింగ్ ఉంది. ఆ ది స్పైర్లో కూడా ఆహా ఆంధ్ర, బాస్కిన్ రాబిన్స్ ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
రీసెంట్గా పెట్టారు. రేడియో బార్ అనమాట.
ఇదా?
ఇది రేడియో బార్. వాడు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నేను వెళ్ళాను సరదాగా లోపలికి.
ఆ!
లేదు సార్, లేదు సార్, ఇంకా స్టార్ట్ అవ్వలేదు అన్నాడు.
ఓకే.
సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది.
ఏంటసలు రేడియో బార్?
అది బార్లోనే తెలిసిపోతుంది కదా.
Just a bar. Not
బారు అంటే రెస్టో బార్ లాంటిది అనమాట.
హ్మ్.
చాలా బాగుంటుంది ఇది కూడా. మ్యూజిక్ ఉంటుంది నైట్ టైము. అప్పుడప్పుడు లైవ్ మ్యూజిక్ పెడతాడు. పక్క నైట్స్ డీజే ఉంటుంది. డాన్స్ ఫ్లోర్ కూడా ఉంది. అంటే మధ్యలో ప్లేస్ ఉంటుంది,
పబ్ పబ్ టైపా?
కైండ్ ఆఫ్ పబ్ టైప్ చూసారు కదా.
ఓకే. ఓకే.
అది కూడా బాగుంటుంది. నేను ట్రై చేయలేదు కానీ ఫ్రెండ్స్తో జస్ట్ ఒకసారి అట్లా చూడడానికి అయితే వచ్చాను.
హ్మ్. అచ్చా!
ఫుడ్ ఏమి ట్రై చేయలేదు. ఆల్కహాల్ సర్వ్ చేస్తారు ఇక్కడ కూడా, చూసుకొని రావాలన్నమాట.
హుహు.
ఎంత మంచి వాకింగ్ ఏరియాలో ఉంటుందన్నమాట.
అటు
సో ఇందాక చాయ్ బ్లిస్ దగ్గర చూపించాం కదా, దాంట్లో అది మార్కెట్ ప్లేస్.
హ్మ్. సో ఓకే.
మార్కెట్ ప్లేస్లో ఈ క్యాంపస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఆ మార్కెట్ ప్లేస్లో డొమినోస్, కాలిఫోర్నియా బురిటో, టిఫిన్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అందులో
హ్మ్.
వెళ్ళి తినవచ్చు. చాయ్ బ్లిస్కి అటాచ్ చేసే ఉంటుంది ఇది మార్కెట్ ప్లేస్. ఇందులో అది కూడా ఫుడ్ అన్ని క్యాంపస్లో ఉంటుంది. I think ఇది స్కై వ్యూలో కూడా ఉన్నట్టుంది మార్కెట్ ప్లేస్.
ఆ! ఉంది స్కై వ్యూలో.
సో ఇందులో ఫుల్ మీల్ అని ఉంది. తర్వాత మార్నింగ్ అని చెప్పేసి
మార్నింగ్ డొమినోస్.
డొమినోస్. సో ఎప్పుడైనా కావాలంటే ఫ్రెండ్స్తో వచ్చి కాలిఫోర్నియా బురెటోలు, డొమినోస్ అయితే ఎప్పుడైనా ఫ్రెండ్స్తో వచ్చి మంచి Happy పిజ్జా ఒకటి తీసుకోవాలి.
బురిటో కూడా ఉంది. ఓకే.
కాలిఫోర్నియా బురేటో బౌల్స్ తీసుకోవచ్చు, Healthy bowls.
నైస్.
Place అయితే చూసాం కదా, అది the loft.
next ఇదేంటి? లా
ఆ లాఫ్ట్ అనే బిల్డింగ్లో అన్నీ కాఫీ షాప్స్, రెస్టారెంట్స్.
కమింగ్ సూన్ అంట. ఇంకా ఓపెన్ చేయలేదేమో.
అది ఓపెన్ అయిపోయింది. దాంట్లో ఇంకొకటి ఏదైనా పెట్టడానికి కమింగ్ సూన్ బోర్డు అనుకుంటుంది.
అచ్చా! ఓకే.
ఇందులో అయితే ఇది చాలా బాగుంటుంది. ఇందులో బుక్ షాప్ ఉంది, ట్రూ బ్లాక్ అని చెప్పేసి.
సో ఇలా అయితే ట్రూ బ్లాక్ అని ఒక coffee shop, Virat Kohli 18 commune అని చెప్పేసి.
ఏంటి?
18 18.
18.
Virat Kohli jersey number 18 కదా, అందుకని 18 అనే నేమ్ అనమాట.
Okay. ఆ! రెస్టారెంటా?
రెస్టారెంటే.
అచ్చా!
రెస్టారెంటే ప్లస్ బుక్ షాప్ ఒకటి ఉంటుంది. ఇంకా కొన్ని ఇట్లాంటి చిన్న చిన్న రెస్టారెంట్లే కానీ కాఫీ షాప్సే కానీ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
గ్రాస్లో మంచిగా ఈవినింగ్ టైము కూర్చుంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఇదంతా.
ఓకే.
సో ఆ ఎదురుగా కనిపిస్తున్నదేమో అది క్రీమ్ కలర్లో కనిపించేది ఐటీసీ కోహినూర్ బ్యాక్ సైడ్.
అదా?
ఈ పక్కన ఇంకో పెద్ద బిల్డింగ్ ఆర్ఎంజెడ్ అని కనిపిస్తుంది. ఇదేమో The spire building.
హ్మ్. Spy
దాని లోపల కూడా బాస్కిన్ రాబిన్స్, ఆహా ఆంధ్ర ఇవన్నీ ఉంటాయి. ఇంకా కొంచెం ఇటు చూస్తేనేమో ఇది my home వాళ్ళది అబ్రా.
My home Bhuja.
My home Booja కాదు, బూజా ఏమో స్కైవే దగ్గర ఉంది, ఇది అబ్రా.
ఆ! ఆ! అబ్రా. okay.
My home Abra దీని పేరు. ఇది రెసిడెన్షియల్ అనమాట.
అచ్చా!
ఈ పక్కది గౌరవ పల్లాడియం.
ఏది?
ఇది వేరే బిల్డింగ్ అనమాట.
ఇదా? ఓకే.
సో మొత్తానికి ఇది ఎలా ఉంది క్యాంపస్? ఇదిగో ఈ కొండను పగలగొడతాం. ఈ కొండ అనుకున్నా కాదు, డమ్మీ.
హ్మ్. ఏంటది? డమ్మీయా? Oh my God!